నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని ఎమ్మార్వో కాలనీలో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఉదయాన్నే ఆరు గంటల నుంచి భారీగా పోలీసులు చేరుకొని ఎమ్మార్వో కాలనీలోని ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. సరైన పత్రాలు లేనటువంటి రెండు ఆటోలను, ఇరవై రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్లు ధరించాలని, అలాగే సరైన పత్రాలు, ఇన్సూరెన్స్ తమ వద్ద అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే పదివేల వరకు జరిమానా విధిస్తామని, రెండోసారి కూడా దొరికితే వారి లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరించారు. ఎవరివైనా పెండింగ్ చలానాలు ఉంటే వెంటనే క్లియర్ చేసుకోవాలని కోరారు. రానున్న పండుగలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో ఆనందంగా పండుగ జరుపుకోవాలన్నారు. అలాగే మండలంలో ఎక్కడైనా పేకాట, కోడిపందాలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని కేసులు నమోదు చేస్తామని చెప్పారు. పందాలు, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే వెంటనే గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించాలన్నారు. వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
లైసెన్స్ సస్పెండ్ అయితే lorry driver, car driver, auto driver ఉన్నాడు. వాడి ఇష్టానుసారంగా యాక్సిడెంట్ చేసి మంచి ఆలోచించండి, మీ పిల్లలకు చెప్పండి. మీరు కూడా లైసెన్స్ కంపల్సరీగా ఏం లేదు, మీ పేర్లు ఎక్కడ చెప్పం. వాడు రేపు దొంగతనం కూడా చేస్తాడు. పొదలకూరులో నాలుగు స్నాచింగ్లు జరిగింది, ఇప్పటికి డిటెక్ట్ కాలే మాకు. నెల్లూరు జిల్లాలో కుర్రాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ ఫుల్ తాగేసేది, అడ్డదిడ్డంగా పోయేది, ఎవడోడు గుద్దేది, చంపేసేది, లేదంటే వీడు పోయి దేనికో దాన్ని కొట్టుకొని చచ్చిపోతా ఉన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు చాలా చోట్ల మీరు చూస్తున్నారు. మీలో ఎవరైనా దొరికారా? ఎంత జరిమానా ఎంత వేస్తున్నారు? పదివేలు. తాగి దొరికితే పదివేలు ఫైన్ వేస్తున్నారు కోర్టులో. ఎమ్మార్వో కాలనీలో మన జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండ్ల గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ సబ్ డివిజన్కి సంబంధించిన పోలీస్ అధికారులందరూ కూడా ఈ కాలనీలో చెడు నడత గల వాళ్ళ గురించి, అలానే క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన ఎక్స్ కాన్విక్ట్స్ కావచ్చు, ఇతరుల గురించి ప్రతి door to door, house to house check చేశారు. దీంట్లో భాగంగా సుమారు ఇరవై ఆరు ఒక టూ వీలర్స్, ఒక ఆటోని సీజ్ చేశారు. రికార్డ్స్ లేవని రికార్డ్స్ పరిశీలించిన తర్వాత తదుపరి ఒరిజినల్ రికార్డ్స్ కానీ ఇస్తే యజమానికి చెప్తాము. ముఖ్యంగా జిల్లాలో నేరాలని అదుపు చేయాలనే సంకల్పంతో మా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో కార్డన్ సెర్చ్ ద్వారా ఉపయోగం ఏంటంటే అక్కడ ఉండే నేర నేరస్తుల్ని మనం కంట్రోల్లో తీసుకోవడానికి, నేరాలను అదుపు చేయడానికి, వాళ్ళ చెడు నడత గల వాళ్ళని విచారించి తదుపరి ఎక్కడ నేరాలు జరగకుండా ఉండటానికి సొసైటీలో ప్రజల్లో ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ కలిగించడానికి కోసం ఇచ్చేస్తున్నాము. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా రోడ్డు ప్రమాదాలని నివారించడానికి కోసం జిల్లాలో మనకి ఎక్కువ రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది. దీన్ని నివారించడానికి కోసం ఈ టూ వీలర్లో ట్రావెల్ చేసేవాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, హెల్మెట్ ధారణ లేకుండా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు అవగాహన కల్పించే దాని గురించి కూడా ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా పబ్లిక్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. రేపు రాబోయే సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు జరగకుండా, అలానే పేకాటలు జరగకుండా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలానే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎవరైనా సరే కోడి పందాలని నిర్వహించినా పాల్గొన్నా, పేకాటలు నిర్వహించినా పాల్గొన్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. దీని గురించి పబ్లిక్లో మేము మైక్ అనౌన్స్మెంట్ ద్వారా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇంకోటి, జిల్లాలో మెయిన్ ఈ గాంజా గురించి కఠినంగా చర్యలు తీసుకుంటున్నాము. జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీమ్స్ బాగా పనిచేస్తున్నాయి. ఎవరైనా సరే సొసైటీలో మీ పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, గాంజా కానీ గాంజా అమ్ముతున్నా తాగుతున్నా అలాంటి వాళ్ళ గురించి సమాచారం గురించి మాకు ఇవ్వమని చెప్పి చెప్తున్నాము. ఎవరు కూడా గంజాకి అలవాటు పడి నేరాలకి అలవాటు పడే పరిస్థితికి వస్తుంది కాబట్టి పబ్లిక్లో అవగాహన కల్పిస్తూ ఎవరైనా అటువంటి సమాచారం మాకు ఇస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము, గోప్యంగా ఉంచుతాము. రెండోది, సమాచారం ఇచ్చిన వాళ్ళకి మంచి నగదు బహుమతి కూడా ఇస్తాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.